నమస్తే, మీరు చూస్తున్నారు RTV Health. నేను సహస్ర. వ్యాధి వచ్చి మందు కన్నా వ్యాధి రాకుండా నివారణ చాలా మంచిదని ఎన్నో సందర్భాలు మనం వింటూ ఉంటాం కదా. మరి అలా ఏదైనా వ్యాధి రాకుండానే మనం health చెకప్ చేసుకుంటుంటాము. మరి అలాంటి సందర్భంలో క్యాన్సర్కి కూడా ఎలాంటి health చెకప్ చేయాలి, స్క్రీనింగ్ ఏమైనా ఉంటుందా? సో ఇలాంటివన్నీ కూడా ఈరోజు మనం డిస్కస్ చేద్దాం. ఈ విషయాలు తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు doctor Sriharsha, consultant surgical oncologist, అలాగే రోబోటిక్ సర్జన్, కిమ్స్ హాస్పిటల్. నమస్తే డాక్టర్.
నమస్తే అండి.
డాక్టర్, జనరల్గా ఈ బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చినా లేకపోతే సర్వైకల్ క్యాన్సర్, లంగ్ క్యాన్సర్, వీటన్నిటికీ కూడా ఎలాంటి టెస్ట్ లేదంటే స్క్రీనింగ్ ఎట్లా చేస్తారు, స్క్రీనింగ్ ఏ విధంగా ఉంటుంది?
చాలా మంచి క్వశ్చన్ అడిగారండి సహస్ర గారు. స్క్రీనింగ్ అంటే ఏంటో తెలుసుకుందాం ఫస్ట్. ఏదైనా టెస్ట్ చేస్తాం కదా మనము, ఆ చేసే టెస్ట్ని బ్రాడ్లీ రెండు రకాలుగా కేటగరైజ్ చేస్తాం అనమాట. ఏదైనా లక్షణం వచ్చిన తర్వాత, సిమ్టమ్ వచ్చిన తర్వాత చేసే టెస్ట్ని డయాగ్నోస్టిక్ టెస్ట్ అంటాం. సిమ్టమ్ ఏం లేకుండా అపరెంట్లీ హెల్దీ ఇండివిజువల్, అంతా బాగున్న మనిషిలో చేసే టెస్టుల్ని స్క్రీనింగ్ టెస్ట్ అంటాము. క్యాన్సర్ అనేది లక్షణాలు చూపిస్తే అది చాలా లేట్ స్టేజెస్లోనే లక్షణాలు కనపడతాయి. కాబట్టి ఎర్లీగా తెలుసుకోవాలి అంటే మనము లక్షణాలు లేనప్పుడు టెస్టులు చేస్తేనే ఎర్లీ డయాగ్నోసిస్ చేయగలుగుతాం. వాటి కోసం చేసే టెస్టుల్ని మనం స్క్రీనింగ్ టెస్ట్స్ అంటాం అనమాట. ఆ స్క్రీనింగ్ టెస్ట్ ఏమేమి ఉంటాయంటే అది ఒక్కొక్క ఆర్గాన్కి, ఒక్కొక్క ఆడవాళ్ళకి డిఫరెంట్ ఉంటాయి, మగవారికి డిఫరెంట్ ఉంటాయి, కొన్ని కొన్ని క్యాన్సర్స్కి డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. ఎందుకు అంటే ఏదైనా స్క్రీనింగ్ టెస్ట్ మనం చేయగలగాలి అంటే దానిలో ఒక సఫిషియంట్ లీడ్ టైం కావాలన్నమాట. ఇప్పుడు మనం టెస్ట్ చేసా ఆ స్పెసిఫిక్ క్యాన్సర్లో అది స్టార్ట్ అవ్వడానికి, ప్రాబ్లం క్రియేట్ చేయడానికి మధ్యలో సఫిషియంట్ టైం ఉండే క్యాన్సర్స్కి మాత్రమే మనం ముందు పట్టుకోగలుగుతాం. ఏవైతే రోజుల్లో డ్యామేజ్ కాజ్ చేస్తే వాటిని ముందు స్క్రీనింగ్ టెస్టులు చేసి కూడా పట్టుకోలేం. లైక్ బ్లడ్ క్యాన్సర్స్ ఇట్లాంటి వాటికి ముందుగా స్క్రీనింగ్ చేసి ఏం తెలుసుకోలేం మనం. మీరు సిబిసి వారం వారం చేయించినా సరే అది వచ్చినప్పుడు మనం తె తెలుసుకోవడమే తప్పించి ముందుగా తెలుసుకునే ఛాన్స్ లేదు. కానీ బ్రెస్ట్ క్యాన్సర్ బ్రెస్ట్ క్యాన్సర్లో గడ్డ తయారయ్యి ఆ గడ్డ సిమ్టమ్గా మారి బయటికి కనపడే సైజుకి రావాలి అన్నా సరే కొంత టైం పడుతుంది.
కనీసం మూడు వారాలు అన్నారు.
సో కనీసం కొన్ని వారాలు టైం పడుతుంది కాబట్టి దానికన్నా ముందే మనం టెస్ట్ చేసుకుంటే కనుక తెలుస్తుంది. కొన్నిసార్లు వారాలే కాదు, నెలలు కూడా పడుతుంది, సంవత్సరాలు కూడా పడుతుంది అనమాట క్లినికల్లీ రిలవెంట్ ప్రోగ్రెషన్ రావడానికి. వాటిని ముందు తెలుసుకోగలగడానికి చేసే టెస్ట్ని స్క్రీనింగ్ టెస్ట్ అంటాం. సో బ్రెస్ట్ క్యాన్సర్కి మనం చేసే టెస్ట్ మ్యామోగ్రామ్. నలభై సంవత్సరాల నుంచి పైబడిన ఆడవారిలో సంవత్సరానికి ఒక్కసారి మ్యామోగ్రామ్ చేస్తాం. సంవత్సరానికి ఒక్కసారి. మళ్ళీ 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 ఇంతకు ముందు కూడా మాట్లాడాం దీని గురించి.
మ్యామోగ్రామ్ అనగానే భయపడిపోతారనమాట. దానిలో రేడియేషన్ ఉంటుంది, అది చేయించుకుంటేనే క్యాన్సర్ వస్తుందని హాఫ్ బేక్డ్ ఇన్ఫర్మేషన్తో భయపడుతూ ఉంటారు. రాదు, మామోగ్రామ్స్ are safe. Yeah ఇంతకుముందు గైడ్లైన్స్ యాభై సంవత్సరాలు దాటిన తర్వాత చేసుకోమని చెప్తున్నాము. కానీ ఇంక్రీజింగ్ క్యాన్సర్ ఇన్సిడెన్స్ వల్ల వెస్ట్రన్లో ఇప్పుడు మారుతూ ఉంది. నలభై సంవత్సరాలు దాటిన తర్వాత నుంచి సంవత్సరానికి ఒకసారి చెక్ చేయించుకోవడాన్ని మ్యామోగ్రామ్ టెస్ట్ చేయించుకోమంటాం. ఈ టెస్ట్ మాత్రమే కాదు, బ్రెస్ట్ క్యాన్సర్ని ముందు తెలుసుకోవడానికి ఇంకొక పద్ధతి కూడా ఉంది. దాన్ని సెల్ఫ్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ అంటాం. అంటే ఆడవారు ఎవరికి వారే ఒక పద్ధతి ప్రకారం బ్రెస్ట్ ఎగ్జామినేషన్ చేసుకుంటే ముందుగానే పెద్దగా అయ్యే ముందే ఆ గడ్డల్ని చిన్నగా ఉన్నప్పుడే పట్టుకోవచ్చు అనమాట. దాని టెక్నిక్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలి అంటే పీరియడ్స్ నెల నెలసరి రావడ వస్తూ ఉన్న ఆడవారైతే వాళ్ళ పీరియడ్స్ అయిపోయిన తర్వాత రెండు మూడు రోజులకి లీస్ట్ టెండర్గా ఉంటాయి బ్రెస్ట్స్. ఆ టైంలో కనుక ఎగ్జామిన్ చేసుకుంటే ఎక్కువగా కరెక్ట్గా గుర్తుపట్టచ్చు అనమాట. సో అలాంటి ఒక డేని ఫిక్స్ చేసుకుని ప్రతి సైకిల్లో పీరియడ్స్ అయిపోయిన తర్వాత మూడో రోజు కానీ రెండో రోజు కానీ ఫిక్స్ చేసుకొని ఒక పద్ధతిలో వాష్రూమ్లో కానీ లేకపోతే పడుకున్నప్పుడు కానీ చూసుకోవాలి. దాన్ని టెక్నిక్ డయలే క్లాక్ మెథడ్ అంటాం. ఫ్లాట్ ఆఫ్ the fingers, మన వేళ్ళ వేళ్ళు ఉన్నాయి కదా, టిప్ ఆఫ్ the ఫింగర్తో ఇలా గుచ్చి గుచ్చి కాకుండా ఫ్లాట్ ఆఫ్ the ఫింగర్స్తో ఇలా సెంటర్ నుంచి పెరిఫెరీ వరకు సెంటర్లో స్టార్ట్ అయ్యి సర్కిల్ లాగా బయటకు వస్తూ ఒక క్రమ పద్ధతిలో ఎంటైర్ బ్రెస్ట్ ఏరియాని ఎగ్జామిన్ చేసుకోవాలి. అలా ఒక అలా ప్రతి నెల చేసుకుంటూ ఉంటే ఒక టూ త్రీ మంత్స్లో నార్మల్ ఏంటి, నా నార్మల్ ఏంటి అన్నది అర్థమవుతుంది. నార్మల్ ఏంటో బాగా తెలిసిన తర్వాత అబ్నార్మల్ ఏంటో తెలుసుకోవడం చాలా ఈజీ. సో ర్యాండమ్గా ఎప్పుడు పడితే అప్పుడు కాకుండా ఒక స్ట్రక్చర్డ్ టైం ప్రకారంగా సెల్ఫ్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ అనేది అలవాటు చేసుకోవడం చాలా గొప్ప అలవాటు. చాలా టెస్ట్ల కన్నా ఇది ఇంకా వాల్యుబుల్ థింగ్ అనమాట. అదే నెలసరి ఆగిపోయిన ఆడవాళ్ళు అయితే నెలలో ఏదో ఒక రోజు, సపోజ్ మొదటి ఆదివారం అని ఫిక్స్ చేసుకొని ఆ రోజు చెక్ చేసుకుంటే సరిపోతుంది.
ప్రతి నెల చేసుకుంటే సరిపోతుంది.
అవును, దాన్ని సెల్ఫ్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ అంటారు. ఇది ఇది కూడా నలభై సంవత్సరాలు, ఇది ఇంకా ఎర్లీ ఏజ్లో కూడా మొదలు పెట్టచ్చు. నలభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి మాత్రం మ్యామోగ్రఫీ గురించి అడ్వైజ్ ఇస్తామన్నమాట, టెస్ట్ చేసుకోమని బ్రెస్ట్ క్యాన్సర్ వరకు. Cervical cancer next common cancer ఆడవాళ్ళలో వచ్చేసి సర్వైకల్ క్యాన్సర్, గర్భసంచి ముఖద్వార క్యాన్సర్. ఇది ఒక పెక్యులియర్ క్యాన్సర్. ఇది ఒక వైరస్తో కారణమవుతుంది అనమాట. హెచ్పివి అనే వైరస్ కాజ్ చేస్తుంది దీన్ని. సో ఆ హెచ్పివి వైరస్ని మనం డిటెక్ట్ చేసినా లేకపోతే గర్భసంచి ముఖద్వారంలో అబ్నార్మల్ సెల్స్ ఉన్నాయా లేదా అని చూసుకున్నా సరిపోతుంది. దానికి ప్యాప్ స్మియర్ అనే టెస్ట్ చేస్తాం. ఆ టెస్ట్ పేరు వినగానే చాలామంది భయపడతారు. చాలా సింపుల్ టెస్ట్ అనమాట. మన ఇయర్ బడ్స్ చూస్తాం కదా, ఆ ఇయర్ బడ్ లాంటి ఒక సైటో బ్రష్ ఉంటుంది. దాంతో గర్భసంచి ముఖద్వారం నుంచి ఒక రబ్ చేసిన శాంపుల్ తీసి మైక్రోస్కోప్ కింద చూడటమే.
ఇది నార్మల్ ప్యాప్స్మియర్ అయితే మూడు సంవత్సరాలకు ఒకసారి చేయించుకోవాలి. ఇప్పుడు కొత్తగా liquid based cytology with H P V D N A co testing అని చేస్తున్నాం. ఆ టెస్ట్ కనుక అయితే ఐదు సంవత్సరాలకు ఒకసారి చేయించుకుంటే సరిపోతుంది. గర్భసంచి ముఖద్వార క్యాన్సర్ రావడానికి చాలా సంవత్సరాల ముందే మనం గమనించవచ్చు, ఈజీగా ట్రీట్ చేయొచ్చు, ఎరాడికేట్ చేసేయచ్చు. గవర్నమెంట్ అయితే ఈ క్యాన్సర్ని ఎరాడికేట్ చేయడానికి ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ చేస్తుంది అనమాట. సో ప్యా మొత్తానికి నివారించడానికి సర్వైకల్ క్యాన్సర్కి వ్యాక్సినేషన్ ప్లస్ స్క్రీనింగ్, ఈ రెండింటితో మొదలుపెట్టింది government initiative.
అంటే అంటే మొత్తాన్ని నివారించడానికి ఈ సర్వికల్ క్యాన్సర్.
So next common cancers వచ్చేసి ఈ స్క్రీనింగ్లో తెలుసుకోగలిగినవి ప్రాస్టేట్ క్యాన్సర్, మగవారిలో ప్రాస్టేట్ క్యాన్సర్ అనమాట. దానికి ఒక బ్లడ్ టెస్ట్ ఉంటుంది, పిఎస్ఏ, సీరం పిఎస్ఏ అనే బ్లడ్ టెస్ట్ ఉంటుంది. ఆ బ్లడ్ టెస్ట్ని యాభై సంవత్సరాలు దాటిన మగవారికి అడ్వైస్ చేస్తాము. అలానే కొలాన్ క్యాన్సర్, పేగు క్యాన్సర్ని తెలుసుకోవడానికి కొలనోస్కోపీ అనే పరీక్ష ఐదు సంవత్సరాలకు ఒకసారి చేస్తాం. ఇది కొంచెం కంబర్సమ్ టెస్టే, కాకపోతే యాభై సంవత్సరాలు దాటిన తర్వాత ఐదు సంవత్సరాలకు ఒకసారి చేయించుకోవడం అనేది చేయించుకోగలం. ఎప్పుడైనా డాక్టర్ ఈ స్క్రీనింగ్ టెస్టులు చెప్తుంటే ఇప్పుడు జనరల్గా పబ్లిక్ పర్సెప్షన్ ఎలా అయిపోయిందంటే నాకేం లేదు కదా, అనవసరంగా ఎందుకు టెస్టులు చెప్తున్నాడు అని ఆలోచిస్తున్నారే తప్ప దీని వాల్యూ అర్థం కావట్లేదు. సో వీటికి కూడా ఇంటర్నేషనల్ గైడ్లైన్స్ ఉన్నాయి, ర్యాండమ్గా ఎవరికి పడితే వాళ్ళకి చెప్పేవి కాదు. ఇది జనరల్ రిస్క్ ఉన్న పేషెంట్కి చెప్పే అడ్వైస్ అనమాట. కొంతమంది ఎలివేటెడ్ రిస్క్ పేషెంట్స్ ఉంటారు, వాళ్ళని డాక్టర్ స్క్రీన్ చేసి క్వశ్చన్స్ అడిగి ఫ్యామిలీ హిస్టరీ తెలుసుకొని హై రిస్క్ ఉన్న పేషెంట్స్లో వేరే వేరే టెస్ట్ ఇంకా చెప్తాం. ఓకే, ఇప్పుడు నేను ఇప్పటి వరకు నేను చెప్పింది జనరల్ రిస్క్ పేషెంట్స్కి మాత్రమే.
ఓకే.
ఓకే,
సో వీటన్నిటిని కూడా స్క్రీనింగ్ అని అని మనం అనుకోవచ్చు.
వీటన్నిటిని కూడా స్క్రీనింగ్ అంటాము. ఈ స్క్రీనింగ్ టెస్ట్లు ఇంకా ఎఫెక్టివ్గా మీరు తెలుసుకోవాలనుకుంటే ఒక ఆంకాలజిస్ట్ని కలిసి మీ ఫ్యామిలీ హిస్టరీ అంతా చెప్పి మీ రిస్క్ ఫ్యాక్టర్స్, మీ లైఫ్లో మీకు స్మోకింగ్ అలవాటు ఉందా, లేకపోతే మీ ఫుడ్ హ్యాబిట్స్ ఎలా ఉంటాయి, మీ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, అదంతా కూడా డాక్టర్ అనలైజ్ చేసి మీకు ఒక పర్సనలైజ్ స్క్రీనింగ్ రికమెండేషన్ ఇస్తారు. దాన్ని టైం ప్రకారం మీరు చేయించుకుంటూ ఉంటే ఎర్లీ డిటెక్షన్ చాలా వరకు పాసిబుల్ అవుతుంది.
రైట్ డాక్టర్, thank you అండి. Thank you so much.
నమస్తే.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download Raw T V app. Media legend Ravi Prakash is back.